మార్చి నెల రెండో వారంలో కర్కాటక రాశి వారి జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశం కారణంగా మీరు చక్రం తిప్పబోతున్నారు. అరుదైన అదృష్టం మీ జీవితంలో కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదు. మార్చి నెల రెండో వారంలో కర్కాటక రాశి వారి జీవితంలో ఒక కొత్త వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలన్నీ కూడా దూరం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా అసలు వ్యవహరించవద్దు. అనవసరంగా ఆందోళన పడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు దైవారాధన అనేది అసలు మానవద్దండి. మార్చి నెల రెండో వారంలో మీరు జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీకు ఎనలేని అదృష్టం పట్టబోతూ ఉంది. మీరు ఏ పని చేపట్టినా అదృష్టమే అదృష్టం. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మీ జీవితం మారబోతూ ఉంది.
మనస్ఫూర్తిగా చేసే పనులన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించని ఫలితాలు కూడా వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటివారి సాయం కూడా మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకుంటే మేలు. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు చాలా గొప్ప భవిష్యత్తునైతే ఇస్తాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా చక్కటి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా వీరి జీవితం చాలా అద్భుతంగా అయితే ఈ సమయంలో మారనుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో అదృష్టం అనేది మీకు ఈ సమయంలో కలగబోతూ ఉంది. మీరు చాలా డబ్బు అయితే ఈ సమయంలో సంపాదిస్తారు. మీరు చేయాల్సిన పరిహారాలు అయితే ఏమిటి అంటే, విద్యారంగంలో విజయం సాధించడానికి ప్రతి సోమవారం శివుడిని గంగాజలంతో అభిషేకించండి. ఇలా చేయడం ద్వారా మీ కెరియర్ పురోగతి చెందుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు తర్వాత పరిస్థితులు అనేవి చాలా మారవచ్చు. అంతేకాదు మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో కలుగుతాయి. మీరు ఆర్థికంగా కూడా ఈ సమయంలో చాలా బాగుంటారు. ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్య రాశి ఫలాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు మిశ్రమ ఆరోగ్య ఫలితాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మీకు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి మునుపటి కంటే కూడా మీరు ఈ సమయంలో మేలైన ఆరోగ్య మీరు చూస్తారు. ఫిట్గా ఉం-, ఉండడానికి మార్గాలను అన్వేషిస్తారు కూడా. మీరు ఏదైనా సరే ఫిట్నెస్ సెంటరు లేదా యోగా క్లబ్ లేదా జిమ్లో కూడా ఈ సమయంలో చేరవచ్చు. మీ యొక్క రా రాశిచక్ర పెద్దలు వారి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే ఈ సమయంలో చూపించాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ సంవత్సరం మీరు మంచి పెట్టుబడులు అనేవి పెట్టవచ్చు. అది మీకు చాలా మంచి లాభాలను ఇస్తుంది. అదృష్టం కూడా మీకు చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. తద్వారా మీరు రిస్క్లు కూడా తీసుకోవచ్చు. కృషితో మీరు మీ యొక్క కష్ట సమయాలను కూడా విజయవంతంగా ఉజ్వల భవిష్యత్తుగా మార్చుకుంటారు. మీరు మీ యొక్క కెరియర్లో సోమరితనంగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. సోమరితనం మీ విజయంలో అడ్డంకులను సృష్టించగలదు కనుక జాగ్రత్త. ఈ సంవత్సరం విద్య, ఇంజ-, ఇంజనీరింగ్, వైద్య రంగానికి సంబంధించిన ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయం చాలా ఊపందుకుంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీ కెరియర్ కూడా చాలా బాగుంటుంది. ఇతర రంగాలకు చెందినటువంటి వ్యక్తులు కూడా వారి యొక్క విద్యా ప్రకారం ఉద్యోగాలు పొ- పొందవచ్చు. ఈ సంవత్సరం మీకు కొత్త ఉద్యోగం కూడా రావచ్చు, లేదా మీ యొక్క కార్యాలయంలో స్థానం మారే అవకాశం కూడా ఉంటుంది. మీరు తగినంత ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. సాంకేతిక రంగంలో ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో ఉన్న వారికి మంచి మంచి ఆఫర్లు కూడా దక్కుతాయి. మోడల్స్ మరియు ఫ్యాషన్ డిజైనర్లు కూడా ఈ నెలలో చాలా బాగా రాణిస్తారు. విదేశాలలో చదువుకోవాలి అని అనుకునే విద్యార్థులు ముందుకు వెళ్ళి వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇది పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రము అలజడి కలిగిన ఇది లోపలికి పారిపోతుంది. ఈ రాశిలో జన్మించిన వారు అందరికంటే కూడా అధికంగా గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు వీరిలో అధికంగా ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారికి నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.